ఈరోజు లక్ష్మీ అనుగ్రహంలో ఏమండి, మేము తలచిన కార్యములు అవ్వటం లేదు అంటే తలంచినటువంటి పనులు పూర్తి అవ్వటం లేదు. ఏం పనులు అంటే ఇక్కడ కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్, ఏమండి వాళ్ళ పిల్లాడు విదేశీ ప్రయాణం, కొంతమందికి స్టాంపింగ్ ఆగిపోవటం, మరి కొంతమందికి ఏదో ఉద్యోగంలో అవరోధాలు, మరి కొంతమందికి విద్యా అవరోధములు, కొంతమందికి వివాహ అవరోధములు, ఇలా ఏదైనా ఉండనివ్వండి, వీటన్నిటికీ ఒక లాక్. ఏమంటే ఇంట్లో మానసిక ప్రశాంతత లేదండి, ఇంట్లో ఏదో వాస్తు దోషం ఉందండి, ఎక్కడో ఏదో పగలగొట్టి ఆ వాస్తులో ఏదెక్కడైతే దోషం ఉందో ఎంతైనా ఖర్చు పెడదామండి, ఆ గోడ తీసేయాలి, లేదా టాయిలెట్ తగ్గించాలి, లేదా హైట్ చేయాలి, ఇలా ఏదో ఒక ప్రయత్నం. వీటన్నిటికంటే ముందు ఇది చేస్తే ముందర అత్యవసరంగా మానసిక ప్రశాంతత ఏర్పడిపోతుంది. ఏమండి, మీరు చెప్పేటటువంటిది కడుపు నొప్పి వస్తే తలనొప్పికి మందు వేసుకున్నట్టుగా ఉంది అని అనుకోకండి. ఎందుకంటే సర్వం సహా దోషములన్నిటినీ కూడా పోగొట్టేటటువంటి మార్గములే ఇక్కడ నేను చెబుతున్నాను. ఏమండి, ఏ విధమైన దోషమున్నా అది వెళ్ళిపోవడానికి ఇది లక్ష్మీ అనుగ్రహం కార్యక్రమంలో అద్భుతమైనటువంటి విషయం మీ ముందుకు తీసుకొచ్చాను. కులదేవత లేదా గ్రామ దేవత, మనం నమ్మినటువంటి కుల దేవత ఉంటుంది. ఆ దేవతా సన్నిధిలో ఆ దేవతను తలుచుకుని, ఏమంటే ఆ గ్రామ దేవతాలయం ఉంది, మేము ఎక్కడో చాలా దూరం వెళ్ళిపోయి బతుకుతున్నాం, మరి ఇప్పుడు అక్కడికి అంత దూరం ఎలా ప్రయాణం చేయగలం అనుకునేటటువంటి వారు ఒక మంగళవారం రోజున ఆ కులదేవతను తలుచుకుని, ఏమండి ఆ కులదేవతను తలుచుకుని మీరు పూజ చేసేటటువంటి పూజా మందిరంలో చక్కగా ఎర్రని మందార పువ్వులు, ఎర్రని గులాబీ మాల లేదా మందారమాల, నూరు వరహాలు ఎర్రనివి దొరుకుతాయి. అద్భుతమండి. ఈ మూడిట్లో ఏదైనా ఒక మాల కానీ పుష్ప విడి పుష్పాలు కానీ సమర్పణ చేయండి. అలా సమర్పణ చేయడం వలన నూరు వరహాలు గుత్తులు దొరుకుతాయి, మందారాలు దొరుకుతాయి, ఐదు రెక్కల మందారం ఏమంటే ఎర్రనిది, గులాబీ మాల దొరుకుతుంది, లేదా విడి గులాబీలు దొరుకుతాయి. వాసన కలిగినవే పువ్వులైతే గులాబీలు వాసన కలిగినవి, నాటు గులాబీ ఈవేళ అనేక రకాలు వచ్చేస్తున్నాయి, బటన్ రోజేస్తున్నాయి, అవన్నీ అవన్నీ కాదండి. వీటిలలో ఏదైనా సరే మూడిట్లో ఏది మీరు గ్రామదేవతను తలుచుకుని ఆ మీ పూజా మందిరం సన్నిధానంలో పెట్టేసి నమస్కారం చేసుకున్నారా, లేదా గ్రామదేవత దగ్గరలో ఉంది వెళ్ళి అక్కడ సమర్పణ చేయండి. అత్యద్భుతమైనటువంటి ఫలితం అండి, మీరు పొంది తరిస్తారు. సాధన చేయండి. కాలమనుకూలంలో, శుభ సమయంలో, పండుగల సమాహారంలో, వార విశేషంలో, ద్వాదశ రాశి దిన ఫలములలో, మంత్రబలంలో, లక్ష్మీ అనుగ్రహంలో, సమస్తమైనటువంటి కార్యక్రమాలలో అనేకమైనటువంటి విషయములను తెలుసుకున్న మనందరం కూడా పరమేశ్వరి అనుగ్రహంతో అనేక శుభాలు మన జీవితాల్లో కలగాలని కోరుకుంటూ శుభం.